Praise the Lord. నేటి దినాలలో చాలామంది క్రైస్తవులను, క్రీస్తుని, బైబిల్ను కూడా తప్పుపట్టి వారికి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు, వారికి ఇష్టం వచ్చినట్టుగా వాగుతూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా గమనించండి. క్రైస్తవులు, క్రైస్తవేత్తలు కూడా. క్రైస్తవేత్తలు అంటే మాకేమీ ద్వేషం లేదు, పగలేదు, కోపం కూడా లేవు. హిందువులైన ప్రతి ఒక్కరు కూడా మా సహోదరులే. అయితే యేసుక్రీస్తుని గూర్చి, క్రైస్తుల గురించి, బైబిల్ గురించి ఎవరైతే తప్పుడుగా మాట్లాడుతున్నారో, ఎవరైతే రాంగ్ వేలో మాట్లాడుతున్నారో వారికి మాత్రమే చెప్తున్నాం. మిగతా వారందరూ కూడా మాకు సహోదరులే. మీ మీద మాకు ద్వేషం లేదు, ఎటువంటి కోపం లేదు. అది మాత్రం దయచేసి గమనించండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ, అది క్రైస్తవేత్తరులైనా కూడా మీరు దయచేసి గమనించాలి, ఆలోచించాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తే ఇప్పుడు వాస్తవంగా ముగ్గురు కనబడుతున్నారు మనకి, కరుణాకర్, లలిత్ కుమార్, రాధా మనోహర్. వీళ్ళ ముగ్గురు గురించి మేము మాట్లాడేది. ఎందుకంటే వీళ్ళే దేవుని గురించి, క్రీస్తుని గురించి, బైబిల్ గురించి, క్రైస్తవుల గురించి తప్పుడు తప్పుడుగా మాట్లాడుతున్నారు, చాలా దారుణంగా మాట్లాడుతున్నారు, చాలా భయంకరమైనటువంటి పదజాలాలు వీళ్ళు వాడుతూ ఉన్నారు. దయచేసి గమనించండి. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు క్రీస్తుని గురించి కానీ, క్రైస్తుల గురించి కానీ, అలాగే దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం గురించి కానీ వీరెవ్వరూ మాట్లాడడానికి వీళ్ళు అసలు సరిపోరో, వీళ్ళకి అర్హత కూడా లేదని చెప్తున్నాను. ఎందుకో చెప్పమంటారా? వీళ్ళ పరిస్థితే వేరుగా ఉన్నప్పుడు పరిశుద్ధుడ గ్రంథం గురించి కానీ పరిశుద్ధుడైన క్రీస్తు గురించి వీళ్ళు మాట్లాడడానికి అర్హులే కారు. ఎందుకంటే ఒకసారి ఈ కరుణాకర్ గురించి ఒకసారి ఒక వీడియో మీకు చూపిస్తాను, ఒకసారి దాన్ని మీరు చూడండి, వినండి.
శివశక్తి ఫౌండేషన్ పేరుతో హిందువుల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్న వారిపై కఠినంగా శిక్షించాలని చెప్పి, వారి మీద కేసులు నమోదు చేసి జైల్లో పెట్టాలని చెప్పి కరటి కళ్యాణ్ డిమాండ్ చేస్తున్నారు. మనతో పాటు కరటి కళ్యాణ్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఏం జరిగింది అసలు?
శివశక్తి అనే ఫౌండేషన్ వాళ్ళు, శివశక్తి అనే సంస్థ ఆధ్యాత్మిక చైతన్య వేదిక అని ఎప్పుడో మొదలుపెట్టి 17లో వాళ్ళు ప్లాన్డ్గా అందులో ఉన్న సభ్యులందరినీ కూడా వాళ్ళని బయటికి పంపించేసి 9 మంది సభ్యులు ఉన్న వాళ్ళని ఒక 5గురిని బయటికి పంపించేసి వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళు ముందుగానే ప్లాన్డ్గా ఉండి ప్లాన్డ్గానే ఒక శివశక్తి ఫౌండేషన్ అని ఒక సెక్షన్ 8 కంపెనీని రిజిస్టర్ చేసుకొని దానికి కావాల్సిన సభ్యుల్ని ముందుగానే ఒక కోర్ టీం రెడీ చేసుకొని ఆ కోర్ టీంని బయట నుంచి తెచ్చుకొని ఇందులో ఏర్పాటు చేసుకొని వీళ్ళు 9 నెలల్లోనే మొత్తం అంతా ట్రాన్సాక్షన్ చేసి ఫండ్ రైజింగ్కి వెళ్ళారు. Fund raising first time fund raising చేశారు, కోటి రూపాయలు తీసుకున్నారు. ఆ కోటి రూపాయలు తీసుకున్నప్పుడు ఆఫీస్ ఓపెన్ చేసామన్నారు, మేము వెళ్ళాం. ఆఫీస్కి వచ్చిన తర్వాత ఏంటి ఆఫీస్ ఎలా మీరు చేశారు కదా బాగుందని మేము సంతోషించి వచ్చేసాం. సెకండ్ టైం విత్ ఇన్ మంత్స్లో మళ్ళీ అడిగారు, ఇదేంటి మొన్నేగా చేశారంటే జాతీయ స్థాయి అన్నారు. ఇదేదో తేడాగా ఉంది, మొన్న మొన్న చేసి మళ్ళీ ఇప్పుడు ఏంటి ఇంత చిన్న ఆఫీస్ సరిపోద్ది ఒక వీడియో తీయాలంటే ఎవరినన్నా ధర్మరక్షణ అంటే ఏంటిదని మేము లోతుగా వెళ్తే టోటల్ విషయాలన్నీ బయటపడాలి. మొత్తం ఫ్రాడ్ చేస్తున్నారు, మొత్తం డబ్బులు తీసుకుంటున్నారు, చాలా ఘోరంగా హేయంగా చేస్తున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళు భయంకరంగా బూతులు తిడుతున్నారు, భయంకరంగా మాట్లాడుతున్నారు. మందు మాంసం గురించి మాట్లాడడం, ఆ ఆఫీసులో అసాంఘిక కార్యకలాపాలు, మందు వ్యభిచారం చాలా చాలా జరుగుతాయని విన్నాము, చూసాము, అన్ని మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా అది ఒక దైవ సంస్థ అని చెప్పేసి చెప్పుకొని, దైవం పేరు చెప్పుకొని అడుక్కుంటూ అందరి దగ్గర డబ్బులు అడుగుతూ హిందువులతోనే, హిందువులు వేలుతోనే హిందువులు కన్ను పొడుస్తూ.
ఈ వీడియోలో మీరు చూస్తే ఇక్కడ జరిగిందేంటి, మీరు జాగ్రత్తగా వింటే మీకు అర్థమైపోద్ది. ఇక్కడ కరుణాకర్ అనేటువంటి వ్యక్తి చేసిన పని ఏంటి తెలుసా? ఇక్కడ ఆధ్యాత్మిక చైతన్య వేదిక అని పెట్టి, ఆధ్యాత్మిక చైతన్య వేదిక, ఒక ఆత్మ సంబంధమైనటువంటి వేదికను ఏర్పాటు చేసి, ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసి, దాని పేరు మీద అందరూ తెలుసు శివశక్తి అని ఏర్పాటు చేసి, ఈ పేరుతో డబ్బులు వసూలు చేసి, అదేవిధంగా ఫండ్ రైజింగ్ చేసి ఏం చేశాడంట, అందరినీ కూడా పిలిపించి మోసం చేస్తున్నాడని. అందరినీ, ఇది పేరేమో చేపట్టేదేమో ఆధ్యాత్మిక కార్యక్రమం, ఆధ్యాత్మిక చైతన్య వేదిక. మరి ఆ వేదికలో జరిగేవన్నీ ఏంటి అనేది ఇక్కడ ఒక కరాటి కళ్యాణ్ అనే మహిళ మీకు చెప్తా ఉంది, ఆధారాలతో సహా, ప్రూఫ్లతో సహా. దానికి ట్రస్ట్కి మెయిన్ ఎవరంటే ఆమె చెప్తుంది, కరుణాకర్ అని, మెయిన్ కరుణాకర్ అని. ఇప్పుడు ఆమె చెప్తున్న రీతిగా మీరు ఆలోచన చేయండి. ఇలాంటి డబ్బుని దోచుకుని, డబ్బుని అడుక్కుని, ఇక్కడ అడుక్కునే వాళ్ళు ఎవరు చెప్పండి? వీళ్ళు అంటున్నారు కదా, కరుణాకర్ కానీ Lalitha Kumar కానీ చెప్తా ఉన్నారు, క్రైస్తవులు, పాస్టర్లు, సేవకులు డబ్బును దోచుకునేవారు, డబ్బును అడుక్కునేవారు, దశంభాగాలు అడుక్కునేవారు అని తప్పుడుగా సేవకుల గురించి కూడా మాట్లాడుతున్నారు వీళ్ళు. జాగ్రత్త గమనించండి. మీకు బైబిల్ తెలియకపోతే తెలియనట్టు ఉండండి, కానీ తెలిసినట్టుగా దయచేసి మాట్లాడొద్దు, ఎవరు కూడా బాగోదని చెప్తున్నాం. ఎందుకు కారణం ఏంటంటే బైబిల్లో దేవుని సేవకుల గురించి మీకు తెలియదు వాస్తవంగా. ఎందుకంటే దశమభాగం అనేది అడుక్కునేది కాదు, సేవకులు అడుక్కోరు, వాళ్ళకి ఆ మనసు లేదు. ఎందుకో చెప్పినా, కొంతమంది సేవకులే క్రీస్తు కొరకు, దేవుని కొరకు సమర్పించుకుని వారికి ఉన్నటువంటి ఉద్యోగాలు కూడా విడిచిపెట్టి, వేల రూపాయల జీతం వదిలేసి, లక్షల రూపాయల జీతం వదిలేసి, ఉద్యోగాలు వదిలేసి దేవుని సేవకు వచ్చి పరిచర్య చేసేటటువంటి సేవకులు, గొప్ప గొప్ప సేవకులు చాలామంది ఉన్నారు మన దేశంలోనే. ఆ విషయం మీకు తెలియకపోవచ్చేమో, కానీ డబ్బు నాశించి కాదు, అవసరమైతే వారు కొన్న ఆస్తి పాస్తులను కూడా అమ్మేసుకుని దేవుని కొరకు కష్టపడి, శ్రమపడి, ప్రయాసపడి సేవకులు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు అసలైన మార్గంలోకి ప్రజలు నడిపిస్తున్నారు కనుక, సత్య మార్గంలోకి నడిపిస్తున్నారు కనుక, ఉన్నతమైన మార్గంలోకి నడిపిస్తున్నారు కనుక, నడిపించే సంఘం ఏదైతే ఉందో ఆ సంఘమే ఆ సేవకుడిని పోషించాలి, ఆ సంఘమే సేవకుడిని చూసుకోవాలి. ఎందుకంటే ఆ సేవకుడు అన్నీ వదిలేసి వాళ్ళ ఒక నిజమైన సత్యమైన మార్గంలోకి దేవుని వైపు నడిపిస్తున్నాడు కనుక, వాళ్ళు ఆ సేవకుడికి ఇంక ఏ జీతం ఉండదు కనుక, ఆ సేవకుడు ఏది తీసుకోడు కనుక, ఆ సేవకుడు ఎలా పోషించబడతాడంటే వాళ్ళు ఇచ్చే దశమ భాగమే. ఇది బైబిల్లోనే ఉంది, ఇది సేవకుడు ఆశించి తీసుకునేది కాదు. అది బైబిల్లోనే దేవుడే, మా దేవుడు చెప్పిన విషయమే అది. అది అడుక్కోవడం అవ్వదు. అది మీకు తెలియకపోతే మెదలకుండా ఉండండి, కానీ తెలిసినట్టు వంకర టింకరగా దాన్ని తిప్పి మాట్లాడకండి. ఇప్పుడు అడుక్కునే ఎవరు? ఈ వీడియో మీరు చూశారు కదా, ఫండ్ రైజింగ్ చేసి డబ్బులు వసూలు చేసి దానికి ఏం చేస్తారని అక్కడ చెప్పారు వాళ్ళు. ఏం చేస్తారంట చూడండి, కరుణాకరు వీళ్ళంతా పెట్టిన ఈ శివశక్తి పేరుతో పెట్టి వీళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ? మీరు జాగ్రత్త విన్నారు కదా, అక్కడ చేసే అన్నీ కూడా. ఇప్పుడు అడుక్కునేవాడు ఎవడు చెప్పండి? ఇక్కడ అడుక్కునేవాడు ఎవడో? సేవకుల వీళ్ళ. అడుక్కుని తినేది ఇప్పుడు సేవకుల వీళ్ళ మీరు చెప్పాలి. దీని ప్రకారం బైబిల్ ప్రకారం లేఖన ప్రకారం మీరు చెప్పాలి ఖచ్చితంగా. ఇక్కడ మీరు చూస్తే వీళ్ళు చేసే పనులు కంటే ఏంటంటే అక్కడ మొత్తం అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని స్టేట్మెంట్ ఇచ్చారు ఇక్కడ. అంత మాత్రమే ఇక్కడ బూతులు, భయంకరమైన బూతులు మాట్లాడుతుంటే, మందు తాగుతారంటే అక్కడే వాళ్ళు ఏదైతే ఆధ్యాత్మిక కార్యక్రమం వేదికని పెట్టుకున్నారో అక్కడ జరిగే తంతు ఇదంతా కూడా, అక్కడ జరిగే పరిస్థితి అంత ఇదంతా కూడా, ఇవన్నీ వాళ్ళు చేస్తూ బూతులు మాడుతూ అక్కడే మందు తాగుతూ అక్కడ సాంఘిక కార్యక్రమాలు చేస్తూ వ్యభిచారం చేస్తూ ఇవన్నీ ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి అని స్టేట్మెంట్ ఇస్తుంది. ఇప్పుడు ఏం చెప్తాడు కరుణాకరు? ఏం మాట్లాడు దీన్ని బట్టి ఏం స్టేట్మెంట్ ఇస్తాడు? నువ్వు చేసే పనులే పనికి మాలిన పనులు, నువ్వు చేసే కార్యక్రమాలే చెత్త కార్యక్రమాలు, నువ్వు చేపట్టేవే పనికి మాలిన మనుషుల్ని మోసం చేసి మనుషుల్ని దోచుకునే పరిస్థితులు. అలాంటి నీలాంటి వాడు నా యేసయ్య గురించి మాట్లాడతాడా? నీలాంటి వాడు క్రైస్తవుడి గురించి మాట్లాడే అర్హత ఉందా? నీలాంటి వాడికి నా పరిశుద్ధ గ్రంథం గురించి తప్పు పట్టే అర్హత నీకుందా? ఆలోచించు, నీకు అంత అర్హత ఉందా? నువ్వు చేసేదే కరెక్ట్ కాదు కదా, నీ గురించే స్టేట్మెంట్ వస్తున్నాయి కదా, నువ్వు చేసే నీ బతికిదని, నీ పరిస్థితి అని, నువ్వు చేసే ప్రజలను మోసం చేస్తావని, డబ్బు దోచుకుంటున్నావని, ఫండ్ రైజింగ్ చేస్తున్నావని, ఇవన్నీ నువ్వు చేసే పనికి మాలిన పనులు పెట్టుకుని నీలాంటి పనికి మాలిన వాళ్ళు క్రీస్తునడానికి ఎందుకు పనికిరారు అని చెప్తున్నాను. ఎందుకు పనికిరారు అని చెప్తున్నాను. దేవుని కానీ బైబిల్తో పాటు ఎవడో సరిపోరు. అంత మాత్రం వీళ్ళు ఏమంటున్నారు, బైబిల్ అంట భూతు పుస్తకం అంట. వీళ్ళకి చెప్తున్నవాటి బైబిల్ ఏమన్నా తెలుసు, దీని భూతు పుస్తకం అంట. ఎవరిది భూతు పుస్తకం? నిజంగా ఫేస్ టు ఫేస్ కూర్చుంటే, ఫేస్ మీ గ్రంథాలు బైబిల్ గ్రంథం పరిశుద్ధ గ్రంథం పెడితే భూతు పుస్తకం నువ్వు ఎలా చెప్తావు అంటే, బైబిల్లో తప్పు చేసిన వారిని గురించి, పాపం చేసిన వారి గురించి, వ్యభిచారం చేసిన వారి గురించి, అటు రాజైనా అధికారైనా సామాన్యుడైనా బైబిల్లో మనుషులు మానవులు తప్పులు చేస్తే, మానవులు దేవుడు చేసిన మనుషులు పాపం చేస్తే దేవుడు దాన్ని దాచిపెట్టకుండా, దాన్ని కప్పిపుచ్చకుండా, కవర్ చేయకుండా నా దేవుడు వాటిని ఎలాంటి వారైనా నువ్వు చేసిన తప్పు అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ఎందుకు దీని పరిశుద్ధ గ్రంథం అని పేరు వచ్చిందో తెలుసా? ఇది కూడా మీకు తెలియచావదు కాబట్టి చెప్తున్నా. దీనికి పరిశుద్ధ గ్రంథం అని పేరు రావడానికి కారణం ఏంటంటే, చేసిన ప్రతి పాపాన్ని ప్రతి తప్పుని కూడా ఎత్తి పట్టి చూపించింది కనుక దీన్ని పరిశుద్ధ గ్రంథము అన్నారు. పరిశుద్ధ గ్రంథం అన్నారు. వాస్తవంగా నీ గ్రంథాలు బయట పెడితే అందులో మనుషులు కాదు తప్పులు చేసింది, మానవులు కాదు తప్పులు చేసింది, దేవుళ్ళే తప్పులు చేశారు. మనిషి తప్పు చేసింది దేవుడు చెప్తాడు, దేవుడు తప్పు చేస్తే ఇంకెవడు చెప్పాలి? దీన్ని బట్టి ఎవరిది బూతు పుస్తకమో నీకు తెలియకపోతే ఇంతకంటే అధ్వానం ఇంకోటి ఉండదు, ఇంతకంటే మూర్ఖత్వం ఇంకోటి ఉండదు, ఇంతకంటే తెలివి తక్కువతనం ఇంకోటి ఎప్పటికీ ఉండదు కూడా. దీన్ని మేము మూర్ఖత్వం అంటారు అంతే. మా దృష్టిలో, మా ప్రకారం ఇది మూర్ఖులు, తెలియని వారు, అర్థం కాని వారు అని అర్థం. అందుకని బైబిల్ ఎందుకు పరిశుద్ధ గ్రంథం అంటే తప్పును ఉన్నది ఉన్నట్టు చెప్పింది కనుకే దీన్ని పరిశుద్ధ గ్రంథం అన్నారు. మానవులు చేసిన తప్పులు, కానీ బైబిల్ ఎక్కడ యేసు క్రీస్తు తప్పు చేసాడని, పాపం చేసాడని కానీ ఎక్కడిది ఆయన గురించి నా మీద ఎవడైనా పాపం ఉందని ఎవడైనా స్థాపించగలడనే ప్రపంచానికి స్టేట్మెంట్ ఇచ్చాడు నా యేసయ్య. ఇలాంటి పరిస్థితి, ఇలాంటి స్టేట్మెంట్ మీ దేవుడు ఏ ఒక్కడని ఇస్తే చూపించు మీ గ్రంథాల్లో, అప్పుడు ఒప్పుకుంటా మీ గ్రంథం పరిశుద్ధ గ్రంథం అని. కానీ పరిశుద్ధ గ్రంథం ఇది మీది కాదు, మీది బూతు గ్రంథం, ఇది పరిశుద్ధ గ్రంథం అనే సత్యాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. అలాంటిది ఎలాంటి కరుణాకర్ లాంటి పనికి మాలిన వాళ్ళు నా క్రీస్తు గురించి కానీ క్రైస్తవుల గురించి బైబిల్ గురించి అనడానికి సరిపోరు అని చెప్తున్నాను. ఖచ్చితంగా ఆ విషయం గమనించండి. అంత మాత్రమే కాదు, Lalitha Kumar అనేటువంటి వాడు ఉన్నాడు. ఇప్పుడు ఈ Lalitha Kumar అనేటువంటి వాడు వీడు చెప్తే ఉన్న విషయం ఏంటి తెలుసా? ఈ వ్యక్తి మాట్లాడుతున్న విషయం ఏంటి తెలుసా? ఇప్పుడుసారి ఈ వీడియో మీరు వినండి.
నేను ఇంకోటి అడుగుతా, ఇప్పుడు మీరు పుస్తకాలు చరిత్ర చదువుకున్నారా? మీరు చదివారా?
చదివానండి,
క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని విన్నారా?
విన్నాను.
విన్నారా?
విన్నాను.
ఎవరిని ఆధారంగా చేసుకొని క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని పెట్టారు?
ఇప్పుడు క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అని ఎవ్వరూ వాడట్లేదండి. సామాన్య శకానికి పూర్వం, సామాన్య శకానికి తర్వాత అని వాడుతున్నారు. అంటే BCE ACE, before common era after common era అని వాడుతున్నారు. ఎందుకో తెలుసా? ప్రపంచం మొత్తానికి ఒక క్లారిటీ వచ్చేసింది, యేసుక్రీస్తు అని ఆయన పుట్టలేదు.
ఇక్కడ మీరు చూస్తే, ఇక్కడ మీరు ఇది విన్నారు కదా, చరిత్ర క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని ఉంది కదా. క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనేది మీరు ఆ యొక్క పుస్తకాలు చదివారంటే చదివాను అన్నాడు, చరిత్ర చదివారంటే చదివాను అన్నాడు. అయితే క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనేది ఎవరి ఆధారం చేసుకుని పేరు వచ్చింది అని అడిగితే ఆన్సర్ ఏం రావాలి, సమాధానం ఏం చెప్పాలి? ఏం చెప్పాడు అక్కడ? ఇప్పుడు పుస్తకాలు చదివంటే చదివాను అన్నవాడు, చరిత్ర తెలుసు అంటే తెలుసు అన్నవాడు. ఇప్పుడు ఏం మరి ఈ పేరు దేన్ని ఆధారం చేసుకుని వచ్చింది, ఎవరిని ఆధారం చేసుకుని వచ్చిందంటే అక్కడే కనపడుతుంది కదా. నిజంగా చదువున్న వాడికైతే, చదువు అర్థమైన వాడికైతే ఖచ్చితంగా తెలుస్తుంది క్రీస్తే అని చెప్పాలి. కానీ ఇక్కడ ఇతను చెప్పిన ఆన్సర్ ఏంటి, ఏం చెప్పాడు అక్కడ? ఏం చెప్తే ఏంటి, ఎవ్వరు ఇప్పుడు ఆ పదం వాడట్లేదంటే క్రీస్తు శకం వాడట్లేదంట, సామాన్య శకం అంట, సామాన్య శకం తర్వాత అంట, సామాన్య శకం ముందంట. మనంటే మనోడు చెప్పిన మాట అనమాట ఇది. ఏంటి, నువ్వు చదువు, దీన్ని బట్టి అసలు Lalitha Kumar అనేటువంటి వ్యక్తి అసలు చదువుకోలేదని చెప్పడంలో డౌటే లేదు. ఇప్పుడు మీరు అందరూ చదువుకున్నారు కదా, మీరు చదివిన హిస్టరీ బుక్స్లో, టెక్స్ట్ బుక్లో మీకు తెలుసు క్రీస్తు శకం క్రీస్తు ఏ రాజు చరిత్ర తీసుకున్నా ఆ రాజు ఎప్పుడు పుట్టాడు ఎప్పుడు చనిపోయాడని చెప్పాలన్నా క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అనే ఉంటుంది. అవును, అందరం చదువుకున్న వాళ్ళమే. ఇది చదువుకున్న ప్రతి ఒక్కడికి తెలిసిన సత్యం. దీన్ని కూడా కవర్ చేసి, దీన్ని కూడా కప్పిపుచ్చి సత్యాన్నే ముసుగేసి కప్పేద్దాం అనుకుంటే అది ఎవడి తరము కాదని చెప్తున్నా. ఇక్కడ వీడు ఎంత అబద్ధం ఆడుతున్నాడంటే లలిత్ కుమారు అసలు అది ఎవరు అలా పిలవట్లేదంట. నువ్వు చదివావా లేదని అడిగాడు అంతే, చరిత్ర తెలుసా లేదని అడిగాడు అంతే. ఇంతకీ ఆ పేరు ఎలా ఎవరిని ఆధారం చేసి వచ్చిందని అడిగాడు. దానికి నువ్వు కరెక్ట్ ఆన్సర్ చెప్పకుండా నువ్వు అటు ఇటు దాన్ని మార్చేసినంత మాత్రాన అది సత్యము కాకపోదు. సత్యంగా ఇంకేమంటున్నాడు, ప్రపంచం అంతా డిసైడ్ అయిపోయింది తెలుసు ఏమని, అసలు క్రీస్తు అనేవాడే పుట్టలేదన్నాడు. ఇది మరీ పచ్చి అబద్ధం అని నిరూపిస్తాను నేను. క్రీస్తు అనేవాడే పుట్టలేదన్నాడు. ఎందుకు అంటే మీరు ఆ మాట చదవచ్చు, ఆ మాట మీరు ఒకసారి మరి క్రీస్తు అనేవాడే పుట్టకపోతే, నా ప్రశ్న, క్రీస్తు అనేవాడే పుట్టకపోతే మరి టెక్స్ట్ బుక్ల్లో హిస్టరీ బుక్స్లో క్రీస్తు పూర్వం క్రీస్తు శకమని ఎవడు తీసుకొచ్చాడు? అసలు అది ఎలా వచ్చింది పేరు పుట్టకపోతే? అది చెప్పనండి వాడిని. జ్ఞానం ఉంటే, అసలు జ్ఞానం ఉంటే దీన్ని చెప్పండి. మరి క్రీస్తునే పుట్టకుండా ఆ పేరు ఎలా వచ్చింది? ఆ టెక్స్ట్ బుక్లోకి హిస్టరీ బుక్లోకి పేరు ఎలా నమోదు చేశారు పుట్టకపోతే? ఇది కల్పించింది కాదు, ఇది అబద్ధం కాదు, ఇది ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు గమనించండి, ఆలోచన చేయండి. ప్రపంచంలో ప్రతి ఒక్కరు డిసైడ్ అయిపోయారంట ఇది క్రీస్తే పుట్టలేదని. మరి అలాగైతే నేను చెప్పడం కాదు, మీరే చూడండి ఒకసారి, ఇక్కడ మీకు క్లారిటీ వస్తుంది,
చరిత్రను మనం ఎప్పుడు ప్రస్తావించాల్సి వచ్చినా క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అని, క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అని, క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అని మనం చర్చించుకుంటాం.
కట్టి 2300 సంవత్సరాలు అయింది. క్రీస్తు పూర్వం, క్రీస్తు పూర్వం, క్రీస్తు పూర్వం. అప్పట్లో పల్లవులు, చోళులు కట్టించిన.
క్రీస్తు పూర్వని, క్రీస్తు పూర్వని, క్రీస్తు పూర్వని, క్రీస్తు పూర్వ నుంచే అసలు మనం బట్టలు కట్టడం నేర్చుకున్నాం తప్ప అంతకుముందు మనకి బట్టలు కట్టుకోవడం తెలియదు, తిండి తినడం కూడా చేత.
మీకు అర్థమవుతుంది ఏంటి తెలుసా? ఇక్కడ ఏమంటే ఇక్కడ ఎవరు చెప్తున్నారు తెలుసా? సీఎం. ఏంటి? తెలంగాణ సీఎం. తెలంగాణ సీఎం గారే ఏమని చెప్తున్నాడు? మనం చరిత్రలోకి వెళితే క్రీస్తు శకం క్రీస్తు పూర్వం అని చెప్పవలసి వస్తుంది, చెప్పుకోవాలి అని చెప్పాడు. రెండోది, ఇంకెవరో గుడిలో పూజారి చదువుతున్నాడు, అక్కడ చదువుతా చరిత్ర గురించి చెబుతా క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అని గుడిలో పూజారి కూడా మాట్లాడుతున్నాడు. అంత మాత్రమే కాదు, వీళ్ళకి మెయిన్ గురువుగారు ఉన్నారు కదా, చిన్నజీయర్ స్వామి గారు. ఇప్పుడు ఈయన కూడా ఏమన్నాడు తెలుసా? క్రీస్తు పూర్వము మనం లేకపోతే, క్రీస్తే శకం మనకు లేకపోతే, క్రీస్తు పూర్వం మనకు లేకపోతే అసలు మనకు బట్ట కట్టుకోవడం కూడా మనకు తెలియచావదు, అసలు బట్ట కట్టుకోవడం ఎలాగో మనకు తెలియచావదు, ఏ తిండి తినడం కూడా మనకు చేత కాదు, ఎలాగో తెలియదు అని మాట్లాడుతున్నాడు. తెలుసుకోండి, తెలుసుకోండి. తెలియని ప్రతి ఒక్కరు కూడా ఇది తెలుసుకోండి, సత్యం ఎరగండి. ఇప్పుడు నేను చెప్పేది కాదు కదా, వాళ్ళలో నుంచి చెప్పిన వారిని గురించి మీకు చూపిస్తున్నాను ఆధారంతో సహా. ఆధారం లేక నేను ఏది మాట్లాడను, అది ప్రతి ఒక్కరు ఆలోచించాలి, గమనించి క్రీస్తు గురించి మాట్లాడడానికి ప్రయత్నం చేయండి అనే విషయాన్ని మీకు తెలియచేస్తున్నాను. అంత మాత్రమే కాదు, దీంతో లలిత కుమార్కి చదువే లేదు, వాడు చదువుకోలేదు, ఈజీగా అర్థమైపోతుంది. వాడికి చరిత్ర తెలియదు, తెలియకుండా మాట్లాడుతున్నాడు. తెలియకుండా మాట్లాడేవాడు ఏ మాట చెల్లదో, ఆ విషయం గమనించండి. అంత మాత్రమే కాదు, radha manohar das గురించి మాట్లాడడం ఇక మనం చెప్పని అవసరం లేదు, మీ అందరూ తెలుసు. ఇంతకుముందు కూడా ఆల్మోస్ట్ ఒక వీడియో నేను మాట్లాడాను, చూడని వారు ఉంటే అది చూడొచ్చు. ఇక్కడ మనం చూస్తే ఇతని గురించి మనం ప్రత్యేకంగా చెప్పని అవసరం లేదు, ఎందుకంటే మూర్ఖుడు ఎవరు ఒకడు ఉండరు. ఎందుకంటే ఒకసారి ఈ వీడియో చూడండి.
ఆ శాపం ఉన్నప్పుడు సీతాదేవిని జుట్టు పట్టుకొని మెలేసి తీసుకెళ్ళాడని చెప్పి స్పష్టంగా రామాయణంలో, వాల్మీకి రామాయణంలో రాసింది. మెలేసి పట్టుకున్నప్పుడు స్త్రీని తాకినట్టు కదా, మరి ఆ శాపం ఎందుకు తగలేదు దానికి?
ఇది మంచి ప్రశ్న, మనం పెద్దవాళ్ళని అడుగుదాం.
మీరు చూస్తే ఇక్కడ ప్రశ్న అడుగుతున్నాడు యాంకర్, ఏమని తెలుసా? వాస్తవంగా ఏమని అడిగాడంటే, ఇక్కడ రాముడు అపవిత్రుడయ్యాడా లేదా, రాముడు సీతను పట్టుకున్నాడా లేదా, ముట్టుకున్నాడా లేదా అంటే ఆ విషయం ఆ ప్రశ్న అడిగితే ఏమంటున్నాడు, మంచి ప్రశ్న, మంచి ప్రశ్న, పెద్దోళ్ళని అడిగి చెప్తాం. మరి ఈయన యంగ్స్టార్, మరి ఈయన మరి చిన్న పిల్లోడు, మరి ఎవరిని అడిగి చెప్తాడు? పెద్దోళ్ళని అడిగి చెప్తాడంట. మంచి ప్రశ్న అంట, కానీ పెద్దోళ్ళని అడిగి చెప్తాడంట. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది అంటే వీడి గ్రంథాల గురించి వీడికి ఏమీ తెలియదు, తెలియని దద్దమ్మ. వీడి గ్రంథాల గురించి వీడికి ఏమీ తెలియదు, మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ అంటే ఈయనేదో పెద్ద ఇంకా పెద్ద వయసు లేనోడికి మళ్ళీ ఇంకా పెద్దోళ్ళని అడుగుతాడంట, ఇంకా పెద్దోళ్ళని అడిగి చెప్తాడంట. వాస్తవంగా మీరు గమనించాలి అంటే రాధా మనోహర్ దాస్కి తన నమ్మిన గ్రంథాల్లో ఏముందో కూడా తెలీదు అనే విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా దీన్ని బట్టి మీకు క్లారిటీగా క్లియర్గా మీరు తెలుసుకోవచ్చు రాధా మనోహర్ గురించి. అంత మాత్రమే కాదు, Lalitha Kumar విషయంలో ఒక వీడియోలో ఇప్పుడు ఒక వీడియోలో మాట్లాడుతూ అన్నాడు,
హిందూ దేవుళ్ళు ఎక్కడా కూడా ఇదిగో నన్ను నమ్మకపోతే నిన్ను చంపేస్తా, నన్ను నమ్మకపోతే నిన్ను నరకంలో వేస్తా అంటూ బెదిరించరు. అదే హిందూ దేవుళ్ళు ఎక్కడా కూడా ఇదిగో నన్ను నమ్మకపోతే నిన్ను చంపేస్తా, నన్ను నమ్మకపోతే నిన్ను నరకంలో వేస్తా అంటూ బెదిరించరు. అదే మీరు ఖురాన్ బైబిల్ చూడండి, నన్ను నమ్మని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసుకొచ్చి మంటల్లో వేసేయండి, రాళ్లతో కొట్టి చంపేయండి అని చెప్పేసి దేవుడు స్వయంగా చెప్తాడు. ఓ పెద్ద నువ్వు తోపు పీకుడు గడివి కదా, మరి నువ్వే చంపొచ్చుగా, మమ్మల్ని మేమే కొట్టు చచ్చిపోమని చెప్పడం ఎందుకు?
ఆ గ్రంథాల్లో పరిశుద్ధ గ్రంథంలో ఏముందంటే తెలుసా, నమ్మకపోతే క్రీస్తు నమ్మితే చంపేయండి అని ఉంది. మా గ్రంథాల్లో ఉంటే చూపించండి అన్నాడు. నేను చూపిస్తాను ఖచ్చితంగా, మీరు గమనించండి. వారి గ్రంథాల్లో ఉంది, చూపించమన్నాడు కదా, వారి గ్రంథాల్లో ఉంది, మీకు ఖచ్చితంగా అది చూపిస్తాను. మీరు స్క్రీన్ మీద ఫోటో కూడా మీరు చూడొచ్చు. మీరు అక్కడ చూస్తే శ్రీ బ్రహ్మ వైవర్త మహాపురాణం అనేటువంటి ప్రకృతి ఖండం 31వ అధ్యాయం 16, 17 శ్లోకాల్లో ఏముందో తెలుసా? ఏముందో తెలుసా? శివలింగాన్ని పూజించకపోతే శివునికి కోపం వచ్చి, ఆ శివుని కోపం వల్ల శాపం వచ్చి, ఆ శాపం వల్ల నరకంలో పడేస్తాడు. నరకంలో పడేస్తే ఆ నరకంలో 100 సంవత్సరాలు నరకయాతన పడాలి. తర్వాత 7 సంవత్సరాలు, 7 జన్మలు, అనగా 7 జన్మలేమో పెద్ద పులిగా బతకాలంట, 7 జన్మలేమో దేవాలయంలో అర్చకుడిగా బ్రతకాలంట. ఎందుకు? శివలింగాన్ని పూజించకపోతే వచ్చే శాపం ఇది. మరి దీనికి ఏమంటాడు Lalitha Kumar చెప్పాలి. మీ గ్రంథం లేదన్నావు కదా, పూజించబోతే చంపేస్తామని లేదన్నాడు కదా, మరి దీనికి ఆన్సర్ చెప్పాలి ఖచ్చితంగా. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఈ పరిస్థితులన్నీ నేను చెప్తున్నా, ఇలాంటి వారు మీ గ్రంథాలు ఏముందో మీకే సరిగ్గా తెలియదు, మీరు చేసే పనులే పనికిమాలిన పనులు. ఇలాంటి వారందరూ క్రీస్తుని, క్రైస్తవుల్ని, బైబిల్ని తప్పుడుగా మాట్లాడడానికి, తప్పట్టడానికి పనికిరారు, సరిపోరు అని చెప్తున్నాను ఖచ్చితంగా. ఎందుకు పనికిరారు? ఎందుకంటే వాస్తవంగా మీకు ఒక సత్యాన్ని చెప్తున్న ఈరోజు మీరు ఈ ప్రపంచంలో ఎలాంటి Lalitha Kumar లాంటి వారు, కరుణాకర్ లాంటి వారు, radha manohar das లాంటి వారు అనేక మంది ఉండొచ్చు. వీళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నా క్రీస్తు దేవుడు, నా క్రీస్తు రక్షకుడు, నా క్రీస్తు సర్వశక్తిమంతుడు, సర్వలోకానికి సృష్టికర్త. ఎందుకునంటే ఈ చిన్న చివరిగా ఈ వీడియో మీరు చూడండి, మీకు అర్థమవుతుంది.
पवित्र बाइबल में कहा गया है कि ईश्वर ने हमें जो भी उपहार दिया है, जो भी सामर्थ्य दिया है, उसका उपयोग हम दूसरों की सेवा के लिए करें। The Holy Bible में सत्य को बहुत महत्व दिया गया है और कहा गया है कि सत्य ही हमें मुक्ति का मार्ग दिखाएगा, सत्य ही हमें मुक्ति का मार्ग दिखाएगा।
ఇందులో మీకు తెలిసింది ఏంటంటే ప్రధాని మోదీతో సహా చెప్పిన విషయం ఏంటి తెలుసా? సత్యం పరిశుద్ధ గ్రంథాన్ని పవిత్ర గ్రంథం అని చెప్పాడు, పరిశుద్ధ గ్రంథాన్ని హోలీ బైబిల్ అని చెప్పాడు, ఇది సత్యానికి మార్గం అని చెప్పాడు, ముక్తికి ఇదే మార్గం అని చెప్పాడు. ప్రధానమంత్రి మోడీ గారి నోటి ఉంచిన మాట మీకు అక్కడ తెలియచేస్తున్నాను. అంటే దీని అర్థం ఏంటి? ప్రపంచంలో ఎంతమంది ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా యేసే దేవుడు, యేసే రక్షకుడు, ఆయన సర్వ మానవాళి కొరకు ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి ఇప్పుడు ఎవరి లోకాన్ని విడిచి పరలోకం స్వర్గం ముక్తి చేరాలన్నా యేసే మార్గం, యేసే జీవం, యేసే సత్యం. దీన్ని ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే సత్యం. మీ ముగ్గురు ఒప్పుకున్నంత మాత్రాన ఆయన దేవుడు కాకుండా పోడు, పరిశుద్ధుడు కాకుండా పోడు, ఆయన సృష్టికర్త కాకుండా పోడు. ఇదే సత్యం. ఇది మాత్రం మీరు గ్రహించండి, తెలుసుకోండి, ఆలోచించి ఎవరిని అనుసరించాలో మీరు గ్రహించాలని మనవి చేస్తున్నాను. క్రైస్తవుడిగా సేవకుడిగా ఇచ్చే స్టేట్మెంట్ జాగ్రత్త వినండి. ఈ లోకంలో క్రైస్తవులను సువార్త ప్రకటిస్తుంటే హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు, బూతులు తిడుతున్నారు, వ్యర్థమైన భాషలు మాట్లాడుతున్నారు, కొడుతున్నారు కూడా. మీరు ఎన్ని చేసినా క్రైస్తవులుగా మేము సువార్త ప్రకటించడం ఆపము. అది మా దేవుడు మాకు చెప్పింది, మేము నమ్మిన దాన్ని ప్రకటిస్తాం. కానీ ఖచ్చితంగా ఈ విషయం మేము తిరగబడాలంటే పెద్ద విషయం కాదు. కొట్టడం మాకు వచ్చు, తిట్టడం మాకు వచ్చు, కానీ మా బైబిల్ మాకు నేర్పించింది ఏంటంటే మేము అలా చెయ్యము, చేయకూడదు. అందుకే భరిస్తున్నాం, అందుకే తట్టుకున్నాం, అందుకనే సహిస్తున్నాం. మేము తిరిగి అలా చేసేవాళ్ళం, తిరిగి అలా చేస్తే నిమిషం కూడా పట్టదు, అది జ్ఞాపకం చేసుకోండి. కానీ మేము అలా చెయ్యము. కానీ అవసరమైతే క్రీస్తు కొరకు మేము చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నాం, అత సాక్షులుగా మారిపోవడానికి సిద్ధంగా ఉన్నాం. అందులో ఎలాంటి సందేహం, అది డిసైడ్ అయ్యే మేము క్రీస్తు మార్గాన్ని ఎంచుకున్నాం. దేవుని కొరకు జైలుకు వెళ్ళడానికైనా, దేవుని కొరకు అత సాక్షులుగా మారడానికైనా మేము సిద్ధమే.